ఈ సంవత్సరం రెండవ పంటకు డెల్టాలో సుమారు 2 లక్షల ఎకరాలకు, నాన్ డెల్టా కింద 1,64,000 ఎకరాలకు, తెలుగుగంగ ప్రాజెక్టు కింద 1,60,000 ఎకరాలకు, రబీ పంటకు మొత్తం 5.24 లక్షల ఎకరాలు సాగునీరు అందించడం జరుగుతుంది. గత 45 సంవత్సరాలుగా తన రాజకీయ జీవితంలో అత్యధికంగా 1,80,000 ఎకరాలకు మాత్రమే రెండవ పంటకు నీరు ఇవ్వగలిగాం. కానీ ఈ ఏడాది 5.24 లక్షల ఎకరాలకు అందిస్తున్నాం. సోమశిల ప్రాజెక్టు మరమ్మతులకు నిధులు విడుదల చేయాలని ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి అధికారులకు ఆదేశాలిచ్చారు. కొత్త షట్టర్లు, రోప్లు, గ్రీజు పెట్టడాన్ని అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. టెండర్ల ప్రక్రియ పూర్తయింది. ఇక విశాఖపట్నానికి చెందిన స్వర్ణ సంస్థకు టెండర్లు దక్కాయి. త్వరలోనే ఈ పనులు మొదలవుతాయి. సోమశిల హై లెవెల్ కెనాల్ భూసేకరణకు నిధులు విడుదల చేయాలని
దాదాపు 2 లక్షల ఎకరాలకి పెన్నా డెల్టా ఆయకట్టు, అంటే గతంలో ఉన్న ఆయకట్టు కన్నా అదనంగా ఆయకట్టు పెరిగింది. పెరిగినటువంటి ఆయకట్టును కూడా దృష్టిలో ఉంచుకొని 22.219 అంటే 22 టీఎంసీల 219 క్యూసెక్కుల నీరు రెండవ పంటకి ఇవ్వాలని చెప్పి పెన్నా డెల్టాలో నిర్ణయం తీసుకున్నాం. నాన్ డెల్టా కాలువలు కనుపూరు కాలువ, కావలి కాలువ, అలాగే ఉత్తరపు కాలువ, దక్షిణపు కాలువ, ఈ 4 కాలువలు సోమశిల ప్రాజెక్టు కింద నాన్ డెల్టా కాలువలు. ఈ 4 కాలువలకు కూడా నీటిని విడుదల చేయడానికి దాదాపుగా 1,64,000 ఎకరాలకి నాన్ డెల్టా కాలువలకు కూడా ఈ సంవత్సరం నీరు విడుదల చేశాం. అందులో కన్పూర్ కాలువకి 20,000 ఎకరాలు, కావలి కాలువకి 74,000 ఎకరాలు, ఉత్తరపు కాలువకి 35,000 ఎకరాలు, దక్షిణపు కాలువకి 35,000 ఎకరాల లెక్కన 1,64,000 ఈ నాన్ డెల్టా కాలువలకు కూడా ఈ సంవత్సరం విడుదల చేస్తూ ఉన్నాం. అంటే మొత్తం మీద 3,64,000 ఎకరాలకు 40 టీఎంసీల నీరుని ఈరోజు సోమశిల ప్రాజెక్టులో ఎవాపరేషన్ లాసెస్ కానీ, త్రాగునీటికి అట్టిపెట్టాల్సినటువంటి నీటిని కానీ, అలాగే సీపేజెస్ కానీ అన్నిటినీ క్యాలిక్యులేట్ చేసుకొని ఈ 40 టీఎంసీల నీరు మనం రెండవ పంటకి విడుదల చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా రైతాంగానికి, జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలియజేసే కార్యక్రమం. తెలుగు గంగ ప్రాజెక్ట్ కూడా ఉంది. తెలుగు గంగ ప్రాజెక్టులో 1,60,000 ఎకరాలు 16 టీఎంసీల నీటిని nellore జిల్లా ఉమ్మడి జిల్లాలో ఉన్న 3 నియోజకవర్గాలు సూళ్లూరుపేట, గూడూరు, వెంకటగిరి, ఈ 3 జిల్లా నియోజకవర్గాలకు కలిపి 35,360 ఎకరాల భూమి. అలాగే తిరుపతి జిల్లాలో 1,24,640 ఎకరాలకి రెండవ పంటకి నీరు ఇవ్వడానికి, అంటే శ్రీకాళహస్తి, సత్యవేడు ప్రాంతాలకి అక్కడున్న రైతాంగానికి కూడా మనం ఇవాళ కండలేరునిచ్చి నీరు 16 టీఎంసీలు విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం ఐఏబి సమావేశంలో నిర్ణయం తీసుకొని ప్రభుత్వానికి పంపితే ప్రభుత్వం ఆమోదించి దాన్ని విడుదల చేయమని ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అంటే దాదాపుగా మనం కానీ చూస్తే 5,24,000 ఎకరాలకి రబీ పంటకి ఇది ఒక ఉమ్మడి nellore జిల్లా చరిత్రలో రైతాంగానికి ప్రయోజనం చేకూర్చేటువంటి ఒక కార్యక్రమం పెద్ద ఎత్తున ఈ సంవత్సరం నీటిని విడుదల చేశామని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను.